నా మిత్రులు, కవి, పద్యాభిమాని అయిన శ్రీ కరణం రామచంద్రరావు గారు ఇచ్చిన కొన్ని సమస్యలు, దత్తపదులకు నా పూరణలను పద్య ప్రసన్నం ఛానల్ ద్వారా మీ ముందు ఉంచుతున్నాను. సమస్య: బిల్లిని తలపైన నిలిపి భిల్లుండాడెన్. దీనికి నా పూరణ: తొల్లి కిరీటి పినాకియు విల్లమ్ముల పట్టి పోరు విధము తలంపన్ చల్లగనామదిలో జాబిల్లిని తలపైన నిలిపి భిల్లుండాడెన్. బిల్లిని తలపైన నిలిపి భిల్లుండాడెన్ అంటే పిల్లిని తలపైన పెట్టుకుని ఒక భిల్లుడు అంటే కోయవాడు ఆడాడు అని ఈ పద్యభాగం యొక్క అర్థం. ఈ అసంబద్ధమైన ఈ వాక్యాన్ని ఒక సమంజసమైన ఒక భావాన్ని తీసుకురావడానికి కిరాతార్జునీయంలో అర్జునునితో భిల్లుని రూపంలో వచ్చి యుద్ధం చేసే ఈశ్వరుని గురించి నేను ఊహించాను. ఆ భిల్లుని రూపంలో ఉన్న ఈశ్వరుని నేను తలంచినప్పుడు నా మదిలో చల్లగా తలపైన జాబిల్లిని పెట్టుకుని భిల్లుడైన ఈశ్వరుడు కనిపించాడు అని ఈ పద్యం యొక్క భావం. సమస్య: లింగని పాదముల మృక్కె లేమాసక్తిన్. ఒక లింగము యొక్క పాదములను ఒక స్త్రీ ఆసక్తితో మృక్కినదట. దీనికి నా పూరణ: అంగన పర్వతసుత నీ సంగమి శరణమంచు శంకరు గులువన్ ముంగట నిలచిన యాసులింగని పాదముల మృక్కెలేమాసక్తిన్. పర్వతరాజపుత్రి అయిన పార్వతి ఈశ్వరుడే తన భర్త కావాలని తపస్సు చేసింది. ఆ తపస్సుకు మెచ్చి ఈశ్వరుడు ఆమె ముంగట ప్రత్యక్షమయ్యాడు. ఆ ప్రత్యక్షమైన ఆ ఈశ్వరుని పాదాలను మృక్కి ఆమె నమస్కరించింది. తన ఎదుటుగా ఉన్నటువంటి శూలిని, శూలి అంటే త్రిశూలమును ధరించినటువంటి ఈశ్వరుని గని పాదములు మృక్కినది. ఇచ్చట లింగని పాదములు, లింగమునకు పాదములుండవు కదా, ఈ అసంబద్ధతను తొలగించడానికి లింగని కాస్త శూలిన్ గనిగా మారి ఈ అసంబద్ధమైన ఒక భావము ఒక అర్థవంతమైన ఒక సన్నివేశంగా మారిందన్నమాట. పార్వతీదేవి తన ముందు ప్రత్యక్షమైన ఈశ్వరుని పాదములను మృక్కినది అని దీని భావము. సమస్య: కాశీపుర వాసికనడు కైలాసు గుడిన్. దీనికి నా పూరణ: ఈసుని నిత్యము గొలుచుచు ఆశామోహముల వీడి అంధత్వమునన్ ఆశివు మనమునగను ఒక కాశీపురవాసి కనడు కైలాసు గుడిన్.
ఒక కాశీపుర వాసి ఉన్నాడు. అతను నిత్యము ఈశ్వరుని కొలుస్తూ ఉంటాడు. అతడు ఆశామోహములను జయించాడు. అతడు నిత్యము ఈశ్వరుని మనస్సులో చూస్తూ ఉంటాడు. అయితే అతడు అంధుడు, అంధత్వముతో ఉంటాడన్నమాట. కాబట్టి అతడు కాశీలో ఉన్నా కూడా ఈశ్వరుని గుడిని చూడలేదు అని భావం. సమస్య: అంగమే ఆయుధమ్ము రణరంగమునన్ విజయాభిలాషికిన్. ఈ సమస్యకు నా పూరణ: మంగళమైన ధ్యేయమసమాన మనోబలమాత్మశక్తియున్ నింగిని దాటు సాహసము నిశ్చల చిత్తము బుద్ధి ప్రౌఢియున్ భంగము కాని ధైర్యమను భవ్య గుణంబులతోటి వెల్గు హృద్రంగమే ఆయుధమ్ము రణరంగమునన్ విజయాభిలాషికిన్. అంగమే ఆయుధమ్ము రణరంగమునన్ విజయాభిలాషికిన్. రణరంగములో విజయాన్ని అభిలషించే ఒక యోధుడికి అంగమే ఆయుధమట. ఈ విపరీత అర్థాన్ని సరిచేయడానికి అంగము కాస్త హృద్రంగము అయినది. హృదయము అనే ఒక రంగము ఆయుధము. ఎటువంటి హృదయం అంటే అది మంగళమైన ధ్యేయము, ఒక గొప్ప ధ్యేయము కలిగి అసమాన మనోబలము, అసమానమైనటువంటి మనోబలము, ఆత్మశక్తి, నింగిని దాటు సాహసము, ఆకాశాన్ని దాటేటువంటి సాహసము, నిశ్చల చిత్తము, ఎటువంటి ఒడుదొడుకులు లేని చంచలము కాని ఒక చిత్తము, బుద్ధి ప్రౌఢియున్ బుద్ధి పటిమ, భంగము కాని ధైర్యము, అనగా అప్పుడప్పుడు ధైర్యం కాకుండా ఎల్లప్పుడూ ధైర్యం కలిగి ఉండడం. ఇటువంటి భవ్య గుణములు, ఇటువంటి భవ్య గుణములతో వెలిగేటటువంటి హృద్రంగమే విజయాభిలాషికి రణరంగములో ఆయుధమై ఉంటుంది అని దీని భావం. దత్తపది. గంటలు, జంటలు, వంటలు, మంటలు అనే పదాలను ఉపయోగించి నాకు తోచిన వృత్తంలో ఏదైనా ఒక సన్నివేశాన్ని ఊహించి వ్రాయమని అడిగారు. దీనికి నా పూరణ: గంటలు మ్రోగెను గుడిలో, జంటలు జంటలుగా జనులు చనిరదె గుడికిన్, వంటలు వండిరి గృహముల మంటలు ముంగిటను వేసి మురిసిరి భోగిన్. ఇది ఒక కంద పద్యం. భోగి పండుగ నాడు ఒక ఊరిలో ప్రజలు ఏ విధంగా ఆ పండుగను ఆచరిస్తున్నారు అని చెప్పే పద్యము. గంటలు మ్రోగెను గుడిలో, గుడిలో గంటలు మోగుతున్నాయి. జంటలు జంటలుగా జనులు చనిరదే గుడికి, గుడికి జనులు భార్యాభర్తలు జంటలు జంటలుగా గుడికి వెళ్తున్నారు. వంటలు వండిరి గృహముల, గృహములలో మంచి స్వాదిష్టమైనటువంటి వంటలను వండారు. మంటలు ముంగిటను వేసి మురిసిరి భోగిన్, ఇంటి ముందర భోగి మంటలను వేసి సంతోషంగా భోగి పండుగను ఆచరించారు అని దీని భావం.
దత్తపది. అంగము, సింగము, రంగము, భంగము అనే పదాలను ఉపయోగించి నాకు తోచిన వృత్తంలో ఏదైనా ఒక సన్నివేశాన్ని వివరించమని అడిగారు. దానికి నా పూరణ ఎలా ఉన్నది? అంగములను తెగ నరకుచు సింగము వలె శాత్రవులను సమయించుచు వీరంగముతో రిపుధైర్యము భంగము నొనరించు వీరవరుడు శివాజీ. శివాజీ మహారాజు యొక్క శౌర్యాన్ని వర్ణించే ఈ కందపద్యంలో ఇచ్చిన పదాలన్నీ ఇమిడి ఉన్నాయి. మిత్రులారా, నా ఈ పద్యాలను చివరి వరకు ఆలకించినందుకు ధన్యవాదాలు. మరిన్ని సమస్యలు దత్తపదుల పూరణలతో ఇంకొక వీడియోలో మీ ముందుంటాను. నమస్తే.